ఆవకాయ ఇది ప్రతి తెలుగింటి emotion. ఎండాకాలం వచ్చిందంటే ప్రతి ఇంట్లో ఇదో తప్పనిసరి రెసిపీ. ఇప్పుడంటే రెడీమేడ్ పచ్చళ్ళు, రెడీమేడ్ కారాలు, కానీ మా చిన్నప్పుడు ఆవకాయ పట్టడం అంటే చాలా పెద్ద పని. ఇంట్లో నానమ్మలకి ఎక్కడ లేని డిమాండ్. ఎన్ని మామిడికాయలు, ఎంత కారం, ఎంత నూనె, ఎన్ని మెంతులు అంటూ ఇంట్లో ఒక్కటే హడావిడి. ఇది ఏ ఒక్కరితోనూ అయిపోయే విషయం కాదు. ఆ ఇంట్లో పెద్దమ్మ, ఈ ఇంట్లో చిన్నమ్మ అంటూ ఇరుగు పొరుగుని కలుపుకొని ఒక్కొక్కరికి ఒక్కో పని అప్పగించేవారు. చిన్నుల్లిపాయలు ఒలవటం ఒకరు, మామిడికాయ ముక్కలు కొట్టడం ఒకరు, సరైన కొలతలతో కారప్పొడి కోసం సిద్ధం చేసేవారొకరు, ఆవు నూనె మెంతులు అంటూ అన్నిటినీ కొలిచి పక్కన పెట్టేవారొకరు. మా పని అయితే సైకిల్ వేసుకుని వెళ్ళి కారం కొట్టించడం, ముక్కలు కొట్టని మామిడికాయల్ని ఎవరికీ కనపడకుండా కొట్టేసి ఉప్పు కారం తీసుకుని వెళ్ళి తినేయటం. పచ్చడి పట్టాక జాడీలో పట్టేసి మూడు రోజులు కదలకుండా ఉంచాలి అంటారు. ఈలోపు గిన్నెలో మిగిలిన పచ్చడితో వేడివేడి అన్నం అదే గిన్నెలో కలిపేసి అమ్మ గోరుముద్దలు పెట్టేది. పచ్చడి ఎవరితో పడితే వాళ్ళతో పెట్టించరు, ఎవరు పడితే వారు కలపనకూడదు. ఒక్కొక్కరు పట్టిన చేయిని బట్టి సంవత్సరం దాకా పచ్చడి పాడవదు అంటారు. అందుకే మా నాన్నమ్మకి, మా ఇంటి పక్కన మా అమ్మకి పచ్చళ్ళ సీజన్లో ఎక్కడ లేని డిమాండ్. వారు పట్టే ఓపిక వారు పట్టే ఓపిక లేదన్నా మీరు కూర్చొని చూడండి చాలు అంటూ అంతా మేమే చేస్తామనేవాళ్ళు. మామిడికాయ, ఆవకాయ, మాగాయి, గోంగూర, పండుమిర్చి అంటూ రోజుకో పచ్చడి మచ్చు మీద జాడీల్లో చేరిపోతూ ఉండేవి. అత్తకి అయినోళ్ళకి అంటూ భాగాలుగా పెట్టి అప్పుడే తీసేసేవారు. ఆ కాలంలో మనుషులే కాదు, పచ్చళ్ళు, పిండి వంటలు కూడా ఎంతో ప్రేమను పంచి అందరినీ ఒక్కటి చేసేవి.